కాలర్ లైన్లో ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
ఓకే.
హలో హలో
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది వెస్ట్ గోదావరి అండి, ఆర్టీవీలు జిఎస్ఆర్ నాయుడు అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు అమ్మ ఏం లేదు, నాకు 1.5 ఇయర్ క్రితం బైపాస్ అయ్యిందండి, హార్ట్ సర్జరీ అయ్యింది.
ఓకే
నేను యోగా చేసేవాడిని, చేయించా లేదా వాకింగ్ చేస్తాను ప్రజెంట్.
ఓకే
గురువుగారిని అడిగి తెలుసుకుందామండి.
ఓకే. సో మీకు సర్జరీ అయ్యింది, యోగా చేయొచ్చా లేదా? జస్ట్ వాకింగ్కి అయితే వెళ్తున్నారు.
అంతే. అవునండి, అవునండి.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
కొంచెం కాళ్ళు తిమ్ముర్లు, కొంచెం పాదాలు నొప్పులు ఉన్నాయండి.
వయసు ఎంతండి మీది?
వయసు 55 అండి.
52. Diabetes కానివ్వండి.
50 Diabetes ఉందండి. హార్ట్ ఆపరేషన్ అయ్యి Diabetes ఉందండి, బీపీ ఉంది,
ఓకే ఓకే అండి, చెప్తారు వినండి క్లియర్గా.
కంబైన్డ్ ఉందండి.
ఒకసారి మీ పేరండి?
నా పేరు జిఎస్ఆర్ నాయుడు సార్. గురుగారు
జిఎస్ఎన్
జిఎస్ఆర్ నాయుడు అండి.
నాయుడు.
నాయుడు గారు. నాయుడు గారు, మీకు Diabetes ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
యా, Diabetes 15 సంవత్సరాల క్రితం ఉందండి.
మీకు Diabetes నియంత్రణలో లేకపోతే ఈ నర్వ్స్ ఉన్నాయి కదా, నర్వ్స్ యొక్క ఎండ్స్ డ్యామేజ్ అవుతాయి. అవి డ్యామేజ్ అవ్వడం వల్ల మీ కాళ్ళల్లో తిమ్మిర్లు, పోట్లు, మంటలు లాంటివి వస్తాయి. అందుకని Diabetes అది ముదిరినప్పుడు అది డయాబెటిక్ న్యూరోపతి కింద కన్వర్ట్ అయినప్పుడు మీ కాళ్ళల్లో తిమ్మిర్లు, పోట్లు, మంటలు వస్తాయి. రెండోది, బైపాస్ సర్జరీ అయిందన్నారు కదా, మీరు యోగా చేయవచ్చండి. అయితే ఏది కూడా మీరు హార్డ్ ఎక్సర్సైజ్ కానీ, ముందుకు వంగే ఆసనాలు కానీ, వెనక్కి వంగేటటువంటి ఆసనాలు కానీ ఎక్కువగా చేయకూడదు. లైట్గా జస్ట్ ఇలా ముందుకు కొద్దిగా వంగేటి ఉంటే, కొద్దిగా వెనక్కి వంగేటి ఉంటే చేయొచ్చు. ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువగా చేస్తూ ప్రాణాయామాలు మీరు చక్కగా అన్నీ చేయొచ్చండి. అందులో భస్త్రిక ప్రాణాయామం చేయొచ్చు, రెస్పిరేటరీ సిస్టమ్ ఇంప్రూవ్ చేసేటటువంటిది. అలాగే కపాలభాతి ప్రాణాయామం చేయొచ్చు, సర్క్యులేటరీ సిస్టమ్ ఇంప్రూవ్ చేసేటటువంటిది. తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం, నాడీ శోధన ప్రాణాయామం అంటాం దీన్నే. ఇది మీరు చక్కగా 15 to 30 minutes చేయొచ్చండి. మీరు morning, afternoon, evening 3 times మీరు మినిమం 10 మినిట్స్ నుంచి 20-30 మినిట్స్ వరకు చేయొచ్చు. మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుందండి.
ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్పండి.
అదే తీసుకోవచ్చండి.
ఏంటండి?
వాటర్ అండి, వాటర్ అండి, మంచినీళ్ళు తాగొచ్చు బాగా ఉపయోగాలు.
వాకింగ్ చేయండి, వాకింగ్ చాలా మంచిది, వాకింగ్ చేయండి.
ఓకే
వాకింగ్తో పాటుగా వాకింగ్ పూర్తయిన తర్వాత చక్కగా కూర్చొని మంచి గాలి వెలుతురు తగిలే ప్లేస్లో కూర్చొని ఇప్పుడు చెప్పిన ప్రాణాయామాలు చేయండి. భస్త్రికా ప్రాణాయామం, కపాలభాతి అండ్ అనులోమ విలోమ, ఈ మూడు చేయొచ్చు. ఈ మూడు కూడా
సార్ మంచినీళ్ళు అండి, మంచినీళ్ళు తీసుకొచ్చండి బాగా ఎక్కువగా. ఇక్కడ గతంలో 4 లీటర్ల దాకా తాగేవాడిని, 5 లీటర్ల దాకా.
ఓకే. వాటర్ ఎక్కువగా తీసుకోవచ్చా అని అడుగుతున్నారు.
ఎస్, వాటర్ గురించి అడుగుతున్నారా? మీరు వాటర్ ఎంత వెయిట్ ఉన్నారు మీరు?
నేను 60 లోపు ఉంటానండి, 58, 60.
55, 60 మధ్యలో ఉంటారు. మీ బాడీ వెయిట్లో మీరు 6% వాటర్ తీసుకోవచ్చండి. అంటే మీరు దాదాపు 3.5 నుంచి 4 లీటర్ల వరకు దినంలో వాటర్ తీసుకోవచ్చు. అందులో మీరు ఎప్పుడు తాగినా గోరువెచ్చని నీళ్ళే తాగాలి. మీకు హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఇది కూడా వాతం కిందనే వస్తుంది.
ఓకే.
హార్ట్కి సంబంధించినటువంటి ఏదైనా కూడా వాతం కిందనే వస్తుంది.
వాతం కింద, వాత దోషం.
గోరువెచ్చని నీళ్ళు ఎప్పుడైనా మీరు గోరువెచ్చని నీళ్ళు తాగండి. మీకు బ్లడ్లో కొలెస్ట్రాల్ పేరుకోకుండా, ఒక దగ్గర బ్లాక్ అవ్వకుండా సర్క్యులేటరీ సిస్టమ్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ థిన్గా అవుతుంది.
ఓకే.